హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వేరే వాళ్ళ mobile కెమెరాను మన మొబైల్లో ఏ విధంగా ఓపెన్ చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్ళే ముందు మీతో ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను అప్లోడ్ చేసేటువంటి latest videos యొక్క ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తూ ఉంటాయి. సో మీరు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ మొబైల్లో మీకు తెలిసిన వారి mobile కెమెరాను ఓపెన్ చేయవచ్చు. అదేవిధంగా కెమెరాను స్విచ్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. అంటే ఫ్రంట్ కెమెరా లేదా బ్యాక్ కెమెరాని కూడా మీరు ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అని మీరు వినొచ్చు మరియు రికార్డు కూడా చేయొచ్చు. అంతేకాకుండా వాళ్ళ మొబైల్లో ఉన్న ఫ్లాష్ లైట్ను సైతం మీరు ఇక్కడి నుంచే కంట్రోల్ చేయొచ్చు. మీ mobile నుంచే ఫ్లాష్ లైట్ని ఆన్ చేయొచ్చు లేదా ఆఫ్ కూడా చేయొచ్చు. సో ఈ విధంగా వేరే వాళ్ళ mobile కెమెరాను మన మొబైల్లో ఓపెన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కేవలం ఎడ్యుకేషన్ పరంగా మాత్రమే మీకు చెప్పడం జరుగుతోంది. ఫ్రెండ్స్, థియరీ కన్నా ప్రాక్టికల్ బాగా అర్థమవుతుంది కదా. సో పదండి ఒక ప్రాక్టికల్ చేద్దాం. ఫ్రెండ్స్, ప్రాక్టికల్ చేయడానికి మనకు ఒక అప్లికేషన్ కావాలి. ఆ అప్లికేషన్ పేరు trackviewpro. ఇది ప్లేస్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోండి. నేను డౌన్లోడ్ చేశాను. ఇప్పుడు నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత ఈ విధమైన ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. మీరు ఇక్కడ ఒక జీమెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఒక జీమెయిల్ ఐడిని ఇక్కడ ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత లేదంటే మీరు సైన్ ఇన్ అవ్వండి. నేను ఆల్రెడీ సైన్ ఇన్లో ఉన్నాను కాబట్టి నేను ఓకే చేశాను. ఇక్కడ అలో పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్.
ఈ విధంగా ప్రాసెస్ అనేది జరుగుతుంది. ప్రాసెస్ అయిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీరు ఏ మొబైల్లో ఉన్న కెమెరాను ఓపెన్ చేయాలనుకుంటున్నారో ఆ మొబైల్లో మీరు ఈ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఇక్కడ లాగిన్ అయినారు చూసారా, అదే ఈమెయిల్ ఐడిని అక్కడ కూడా మీరు లాగిన్ చేయాలి. లాగిన్ చేసిన తర్వాతనే మీరు ఈ అప్లికేషన్ను ఓపెన్ చేయగలరు. ఓపెన్ చేసి వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కోగలరు, చూడగలరు, మళ్ళీ ఏం మాట్లాడుతున్నారో వినగలరు. ఫ్రెండ్స్, ఇంకోసారి చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ఈ అప్లికేషన్ అనేది మీరు ఏ మొబైల్లో ఉన్న కెమెరాను ఓపెన్ చేస్తారో ఆ మొబైల్లో మీరు ఈ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసి రెండు మొబైల్లో ఒకే ఈమెయిల్ ఐడితో లాగిన్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది నా డివైస్, అంటే ఇది నా కెమెరా. నేను అప్లికేషన్ నా మొబైల్లో ఉంది కాబట్టి ఇది నా డివైజు. అదేవిధంగా ఇది నా ఫ్రెండ్ mobile, అందులో నేను ఈ అప్లికేషన్ను ఇన్స్టాల్ చేశాను. ఇన్స్టాల్ చేసి అతనికి తెలియకుండా మొబైల్లో ఉన్న అప్లికేషన్ను హైడ్ కూడా చేశాను ఫ్రెండ్స్. హైడ్ ఏ విధంగా చేయాలో మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను, ఎందుకంటే మీకు హైడ్ చేసేది తెలుసు కాబట్టి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడున్న వీడియో ఐకాన్ ఉంది కదా ఫ్రెండ్స్, దీనిపైన ఓపెన్ చేస్తున్నాను. చూడండి, దీనిపైన క్లిక్ చేయగానే ఇప్పుడు చూడండి కెమెరా అనేది స్విచ్ అవుతోంది, అంటే ఓపెన్ అవుతోంది. మీకు వాయిస్ అనేది వినబడుతుందో లేదో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీరు క్లిక్ చేయగానే స్క్రీన్ పైన ఇక్కడ కొన్ని ఆప్షన్లు కనబడుతున్నాయి. అంటే ఇది వచ్చేసి వీడియోని మీరు ఇక్కడ రికార్డ్ చేయొచ్చు. అదేవిధంగా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో దాన్ని కూడా మీరు ఇక్కడ రికార్డ్ చేయొచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరాని మీరు ఇక్కడ స్విచ్ చేయొచ్చు. అదేవిధంగా ఇంకోటి చూడండి, ఇది వచ్చేసి వాళ్ళ మొబైల్లో ఫ్లాష్ లైట్ను సైతం మీరు ఇక్కడి నుంచి ఆన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకోటి ఇది బ్రైట్నెస్ని పెంచుకోవచ్చు. నేను మీకు ఒకసారి ప్రాక్టికల్గా మొత్తం చూపిస్తాను. అతను ఎక్కడో చీకట్లో ఉన్నట్లుంది, దానికోసం చూడండి నేను కెమెరాని స్విచ్ చేస్తున్నాను. కెమెరా స్విచ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, అతని మొహం కనబడుతుందా మీకు? అంటే మొబైల్లో ఏదో ఓపెన్ చేస్తున్నాడు, ఓపెన్ చేసి చూస్తున్నాడు. చీకట్లో ఉన్నాడు ఫ్రెండ్స్. దాదాపుగా 8 అవుతుంది టైము. ఇప్పుడు చూడండి, నేను బ్యాక్ కెమెరాని ఓపెన్ చేస్తున్నాను. బ్యాక్ కెమెరాని ఓపెన్ చేస్తే చీకటిగా ఉంది, ఎందుకంటే అతను చీకట్లో ఉన్నాడు. అతనికి తెలియకుండా మనం ఫ్లాష్ లైట్ వేద్దాం. చూడండి, ఫ్లాష్ లైట్ పైన నేను క్లిక్ చేస్తున్నాను.
చూసారా ఫ్రెండ్, ఫ్లాష్ లైట్ అనేది అతని mobile ఆన్ అయిపోయింది. చూసారా, అతను చెప్పుకుంటున్నాడు ఫ్లాష్ లైట్ ఆన్ అయిపోయింది అనేసి. మీరు ఇక్కడే ఫ్లాష్ లైట్ని కూడా ఆఫ్ చేసుకోవచ్చు. చూసారా, ఫ్లాష్ లైట్ని కూడా ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది చూడండి, ఇప్పుడు క్లారిటీ ఉంది కానీ నేను ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తాను. మళ్ళీ దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇంకా వైట్నెస్ చేసుకోవచ్చు, ఇంకా బ్రైట్నెస్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు వీడియోని బ్రైట్నెస్ చేసుకోవచ్చు. మీకు ఎంత కావాలో అంతవరకు బ్రైట్నెస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు ఈ అప్లికేషన్ అనేది ఓన్లీ ఎడ్యుకేషన్ పరంగా మీకు చెప్పడం జరుగుతుంది. సో మీరు దీన్ని మిస్యూజ్ చేయకండి ఫ్రెండ్స్, దయచేసి మిస్యూజ్ చేయకండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే mobile, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా ఛానల్లో వీడియోలు చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.